తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మేడ్చల్ జిల్లాలో పలుచోట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. పలువురు మాట్లాడుతూ చట్టసభలో సభకు అధిపతిగా ఉన్న స్పీకర్ను, ఒక గౌరవ స్థానంలో ఉన్న వ్యక్తిని సభ మీ ఒక్కడిది కాదు అని మాట్లాడటం స్పీకర్ స్థానాన్ని అగౌరవపరిచి అవమానించడం ప్రజాస్వామ్య వ్యవస్థకు అవమానమని, బీఆర్ఎస్ సభ్యులు సభలో ఇలా వ్యవహరించడం దారుణమని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అందించే పథకాలను, పరిపాలన చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇలాంటి అరాచకాలకు పాల్పడుతున్నారని వారు మండిపడ్డారు.
అన్ని రాష్ట్రాలు కూడా స్పీకర్ని గౌరవిస్తే మన తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి ఒక బంటుగా, అహంకారిగా, ఒక దళితుడనే కాదు, ఓ స్పీకర్ పేరుకు విలువైన అని అతన్ని వెంటనే ఆయన శాసనసభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మనము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ గవర్నర్ గారికి మనం తెలియజేయడం జరుగుతుంది. అతను బుద్ధి మార్చుకోకపోతే ఇంకా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నీ యొక్క ఎమ్మెల్యేలకు చెప్పే మాటలు ఇవేనా? నీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో నీ కొడుకు, నీ అల్లుడు ప్రతి ఒక్కరూ ఒక దురుద్దేశ బుద్ధితోని ప్రతిపక్షంలో తట్టుకోలేక, అంటే ఇప్పుడు అధికార పార్టీలే అధికారమే మీకు ముఖ్యమా, ప్రజలు ముఖ్యం కాదా? ఆ ప్రజల కోసం పోరాడే మనస్తత్వం లేదా మీకు? ఎందుకు ఇలా ఒక స్పీకర్ని టార్గెట్ చేసి ఒక దళిత నాయకుడిని టార్గెట్ చేసడం, అతన్ని అవమానపరచడం మీకు సిగ్గుసేటుగా భావిస్తలేరా? మీకు ఎందుకు ఇంత అహంకారం? ప్రభుత్వాలు పోయినా, అధికారం పోయినా, ప్రజలు మిమ్మల్ని చీకొట్టినా కూడా ఇప్పటికి కూడా ఇంకా మీరు ఇట్లనే అహంకారపూరితంగా మాట్లాడుతుంటే మీ యొక్క ఉనికిని కోల్పోతున్నారు. మీకు అర్థమైతలేదు. మీరు ఇప్పటికి కూడా అధికారంలో ఉన్నాము, మేము చెప్పినట్టే శాసనసభ నడవాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప మీకు తల కళ్ళు కిందికి దిగాలి, ఒళ్ళు వంచి ప్రజలలో పోయి సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యల మీద పోరాడండి. ప్రజలు మీకు ఆశీర్వదిస్తారు. కానీ ప్రజలు లెక్కలేదు, ప్రజలేదో తప్పు చేసిరు, మమ్మల్ని దించేసిరు అన్న విధంగా శాసనసభలో ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, స్పీకర్ గారిని మాట్లాడడం, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం, మీ ఇష్ట రాజ్యంగా మాట్లాడితే ఖబర్దార్ నా కొడుకల్లారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే మీరు ఇళ్ళకి వెళ్ళి కూడా బయటకు వెళ్ళారని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సహనం, మా ముఖ్యమంత్రి గారు వచ్చిన ఓపిక, మేము 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, ఎప్పుడన్నా మిమ్మల్ని ఈ విధంగా మాట్లాడినామా? ఈ విధంగా దౌర్జన్యం చేసినామా? మేము లేమా అధికారంలో అప్పుడు అధికారం ఉన్నప్పుడు ఉద్యమాన్ని ఇట్లా అణిచేస్తే తెలంగాణ వచ్చేదా? ఆ తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియా గాంధీ గారిని, సోనియా గాంధీ భర్తని, రాజీవ్ గాంధీని కూడా ఇష్టారాజ్యంగా కేటీఆర్ మాట్లాడడం మీకు ఎంత అహంకారం అంటే ప్రజలు ఇప్పటికీ మిమ్మల్ని మీ అహంకారాన్ని తిరస్కరిస్తున్నారు. మిమ్మల్ని మళ్ళా కూడా అధికారం తీసుకొచ్చే ఆలోచన కూడా జనాలు చేయకుండా మీకు బుద్ధి వచ్చే విధంగా జనాలు ఆలోచన చేస్తున్నారని తెలియజేసుకుంటూ మా దళిత స్పీకర్ గారిని మళ్ళొక్కసారి మీరు టార్గెట్ చేస్తే మీ సభ్యత్వం జగదీశ్వర్ రెడ్డి సభ్యత్వం కాదు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు కూడా కౌశిక్ రెడ్డి గారు కానీ కేటీఆర్ కానీ వీళ్ళు విచ్చలవిడిగా మాట్లాడుతూ వీళ్ళని సభ్యత్వాలు రద్దు చేసే విధంగా రాజ్యాంగానికి ఉన్న అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనము తెలియజేసుకుంటూ ఆ యొక్క నిబంధనలని, ఆ యొక్క చట్టాన్ని అమలు చేసి వాళ్ళకు సభ్యత్వాలు రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.
6 గ్యారెంటీలు ఎక్కడ అమలైనాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని అనే ధమాక్ లేని నాయకులకు, మీకు ముఖ్యంగా మీకే చెప్తున్నా, మున్సిపల్ బీఆర్ఎస్ నాయకులకు 6 గ్యారెంటీల బస్సు ఫ్రీ ఒకటి, మహిళలు బస్సులో తిరుగుతున్నాడు, మీ యొక్క మీ భార్యలని లేకపోతే మీ భార్యలు ఉన్నత స్థానంలో ఉంటే మీ యొక్క గల్లీలలో పోయి బస్సులలో పోయి మహిళలను అడగండి. అలాగే 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అది నడుస్తున్నది, అది ఒకటి తెలుసుకోవాలి. మరియు గ్యాసు, మరియు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ కట్టిరని రా గణపురం రా చూపిస్తాం, అక్కడ భోగారం రా, అక్కడ మేడ్చల్ రావులపల్లి రా, నీకు ఎక్కడ అయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు మహిళలకు ఈనాడు పెట్రోల్ పంపులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ ఎన్నో స్కీములు ప్రతి ఒక్కటి అంచెలంచెలుగా చేసుకో. మేము వచ్చింది ఇంకా 13 నెలలు 14 నెలలే. మా 5 ఏళ్ళ ప్రభుత్వం ఏం చేస్తామో చూడరా. మీరు 10 ఏళ్ళు చూసి ఎక్కడ చేసిర్రు, ఏం చేసిర్రు? దళితులకు దళిత బంధు, బీసీలకు బీసీ బంధు అని చెప్పి ఎక్కడైనా ఊళ్ళలో ఇచ్చిర్రా? ఏదో ఒక తాన ఇచ్చి ఇచ్చినాం ఇచ్చినామని మీ లెక్క మేము చేసే ప్రసక్తే ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్న పార్టీ. హామీ ఇచ్చిరంటే చేసి చూపిస్తారు. రైతులకు రుణమాఫీ, రైతు బంధు, నడవండి జిల్లాలలో పోదాం. ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది, ఘట్కేసర్లో రావట్లేదు, అది రావడానికి కూడా చెక్ కూడా రెడీ అయింది. మీకు ఒక తెలియకుంటే తెలుసుకోండి. ఏదో ఇక్కడ ఘట్కేసర్ మండలి రాలేదు కాబట్టి రాలేదు రాలేదు అనే నాయకులు మాట్లాడకండి. మీరు బీఆర్ఎస్ నాయకులుగా బీఆర్ఎస్ పార్టీ తప్ప మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుల దగ్గరికి మీరు రాకండి, మా ఆది నాయకులతో పని చేసుకోకండి. మీరు బీఆర్ఎస్ నాయకులే కదా, మీ బీఆర్ఎస్ నాయకులతోనే ఉండండి, మీ బీఆర్ఎస్ పార్టీకే సేవలు చేయండి. సాటుంగా కాంగ్రెస్ నాయకులతో పోయి కాలు మొక్కి పని చేయించుకొని ఎదురుగా బజార్లకు వచ్చి కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి నన్ను తిడితే బిడ్డ ఖబర్దార్, మా కాంగ్రెస్ నాయకులు ఇళ్ళ కాడ మీరు కనబడితే గల్లా బట్టి మెడలు బట్టి గేట్ అవతల నొక్కుతాన్ని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అసెంబ్లీలో, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ఒక స్పీకర్ గారిని అగౌరవపరచడం అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని అగౌరవపరచడం. ఎందుకంటే అసెంబ్లీ అనేది తెలంగాణ ప్రజలకు సంబంధించి మంచి చెడులకు డిస్కస్ చేయాల్సినటువంటి అసెంబ్లీలో ఒక దళితుడైనటువంటి మన స్పీకర్ని అవమానించినట్టు చేసి జగదీష్ రెడ్డి గారు ఏ విధంగా ప్రవర్తించిండో మనం చూసినాం. మరి దానికి మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కించపరుస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని వాళ్ళు బొమ్మలు తగలబెట్టి రేవంత్ రెడ్డి గారి మీద నిరసన తెలుపుతూ ఉన్నారు. మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ గౌరవించింది, ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవిస్తుంది. ఆనాడు టీఆర్ఎస్ ఏ విధంగా అసెంబ్లీలో ప్రవర్తించిందో మనం చూసినాం. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడితే వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా సంపత్ కుమార్ గారిని. కానీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ అట్లా చేయలే. ముందు నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మీరు చేసినట్టు మేము చెయ్యం, మీరు ఎంత గొడవ చేసినా ఏం చేసినా మిమ్మల్ని సస్పెండ్ చేయమని చెప్పడం జరిగింది. కానీ ఈనాడు మన ముఖ్యమంత్రి మీదనే కాదు, మరి స్పీకర్ మీద కూడా దౌర్జన్యం చేసే స్థాయికి ఎదిగారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ప్రజలు ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఈరోజు దళిత వర్గాలు కూడా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇలాంటి విర్రవీగేటువంటి పార్టీలకు, విర్రవీగేటువంటి నాయకులకు బుద్ధి చెప్పాలని దళిత సమాజం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూడాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం ప్రజల కోసం పనిచేస్తుంది. అప్పుల పాలైనటువంటి తెలంగాణను గాడిలో పెట్టి ఇచ్చినటువంటి మాటకు నిలబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ అండగా ఉండాలని ఈరోజు ప్రతి కార్యకర్త తెలంగాణ వ్యాప్తంగా నిరసన తెలుపుతూ ఈరోజు కూకట్పల్లిలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. దీనికి బండి రమేష్ గారి నాయకత్వంలో జరగడాన్ని మేము అందరం కూడా గర్విస్తూ ఇలాంటి కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం, ఎదుర్కొంటాం, మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.